గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel ManamTV. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు senior political analyst D V Srinivas గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మ.
సో ఇప్పుడు చూసుకుంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ విషయంలో కవిత గారిని తీహార్ జైలుకి తరలించడం జరిగింది. మరి కవిత గారు మీడియా ముందుకు వచ్చేసి నేను ఎటువంటి తప్పు చేయలేదు, అప్రూవల్గా మారను అంటున్నారు. ఇంకో పక్క చూసుకుంటే కేసీఆర్ గారి ఫ్యామిలీలో, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఫ్యామిలీలో చూసుకుంటే ఒక ఆడపిల్ల ఫస్ట్ టైం జైలుకి జైలుకి వెళ్ళడం జరిగింది. ఇంకో పక్క కేటీఆర్ గారు కూడా ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో ఇష్యూలో ఏంటి అంటే ఇట్లా చిక్కుకుని ఉన్నారు. సో మరి అసలు ఏం జరగబోతుంది, బీఆర్ఎస్ పార్టీ విషయం ఏంటి?
మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుమార్తె కవిత తీహార్ జైలుకి వెళ్ళారు. గతంలో తీహార్ జైల్లో ఉన్నటువంటి ఎవరో అతను ఒక నేరస్తుడు కూడా ఒక లేఖ ఒకటి ఓపెన్ లెటర్ వదిలాడు. ఏమని? తీహార్ జైలు పిలుస్తుంది కవితక్క, నీకోసం ఇక్కడ లగ్జరీ బ్యారక్ ఒకటి కేజ్రీవాల్ రిజర్వ్ చేశారు అంటూ మనం చూసాము. అతను రాసిన లేఖను అలాగే ఈమె కూడా ఇవాళ తీహార్ జైలుకి వెళ్ళడం జరిగింది. ఇది దురదృష్టకర పరిణామం. ఎందుకంటే ఎవరు ఊహించనటువంటి అంశం. ఒక ఆశలతో ఎన్నో దశాబ్దాల ఆకాంక్షలతో ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రంలో వచ్చినటువంటి మొదటి ముఖ్యమంత్రి కుమార్తె ఇవాళ జైలుకి వెళ్ళటం అనేది, సరే ఆమె వెళ్తూ నిన్న అక్కడ ఆ రిమాండ్కి పోతున్న సందర్భంగా అక్కడ ఉన్నటువంటి మీడియా ప్రతినిధులతో కూడా అన్నారు, కడిగిన ముత్యంలాగా బయటికి వస్తాను, అప్రూవర్గా మారే ప్రసక్తే లేదు, బీజేపీ మా పైన ఒత్తిడి చేస్తోంది, ఒక నిందితుడు బీజేపీలో చేరిపోయాడు, రెండో నిందితుడు ఆల్రెడీ వాళ్ళ అలయన్స్ తరపున పోటీ చేస్తున్నాడు, మూడవ నిందితుడేమో యాభై కోట్లు బాండ్స్ ఏయో కొన్నారు. ఇట్లా ఆమె మాట్లాడిన మాటల్లో ఏంటి, బీజేపీని టార్గెట్ చేస్తున్నట్టుగా ఉంది.
అవును,
తను ఆ అవినీతి స్కామ్ గురించి మాట్లాడట్లేదు, అసలు ఈ అవినీతికి నాకు సంబంధం లేదు అని మాట్లాడట్లేదు. మద్యం లిక్కర్ స్కామ్కి కవితకి అసలు ఎటువంటి సంబంధం లేదు అనే మాట ఇవాళ ఎవరూ చెప్పటం లేదు.
అవును,
అటు బీఆర్ఎస్ ప్రతినిధులు కానీ వీళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఏ విధంగానూ ఇప్పుడు స్కామ్లో కవిత ఇన్వాల్వ్ అయింది, ఆమె దగ్గర దగ్గర ఏ టూ అంటున్నారు. ఏ వన్ కేజ్రీవాల్ అయితే ఏ టూ కవిత అయినప్పుడు ఈడీ ఛార్జ్షీట్లో పెట్టిన దాని ప్రకారం బెనిఫిషియరీ కేజ్రీవాల్, దీనివల్ల లాభపడింది కవిత అనే దీంట్లో ఇవాళ మనం పూర్తిగా ఫిక్సింగ్ the nets మొత్తం వల పన్నారు. ఇవాళ ఈడీ వలలో చిక్కుకున్నది కవిత అన్నమాట.
మనం కడిగిన ముత్యంలాగా బయటకు వస్తాను అంటే అది సంతోషం. ఏది ఇప్పుడు కడిగిన ముత్యం అంటే మళ్ళీ అది రాంగ్ నోషనల్. ఒక జర్నలిస్ట్ మిత్రుడు కూడా ఎవరు అన్నారు, ఏంటంటే అందరూ కడిగిన ముత్యం కడిగిన ముత్యం అంటున్నారు, ఇట్లా జైలుకి వెళ్ళే వాళ్ళంతా అవినీతి ఆరోపణలపై. కడిగిన ముత్యం అంటే అర్థం బురద ఉన్నట్టే కదా, బురద ఉంటేగా కడిగేది. అదేదో జనరల్గా వచ్చే ప్రాసలో వాడే పదాన్ని వీళ్ళు వాడుతుంటే ఎలా ఆలోచనలు పెరుగుతున్నాయో చూడు.
అవును,
కడిగిన ముత్యం అంటే ముత్యమే కరెక్టే, దాని మీద బురద ఉందా లేదా? ఇప్పుడు అదే లిక్కర్ స్కామ్ బురద ఇవాళ ఈ ముత్యం మీద పడింది, దీన్ని ఎవరు కడుగుతారు? ఆమె కడిగిన ముత్యంలాగా బయటకు వస్తే మంచిదే. తర్వాత ఆమె ఏమన్నారు, ఇది అసలు మనీ లాండరింగ్ కేసు కాదు, ఇది పొలిటికల్ లాండరింగ్ అన్నారు.
అవును,
దారుణమైనటువంటి విమర్శ. ఏది ఇంతవరకు మనీ లాండరింగ్లో అరెస్ట్ అయినటువంటి ఏ నిందితుడు చేయనటువంటి విమర్శ. పొలిటికల్ లాండరింగ్ అంటే ఎలా? దానికి మరి సమాధానం చెప్పాల్సింది బీఆర్ఎస్ నాయకులు, కవిత, లేకపోతే వాళ్ళ నాన్న కేసీఆర్,
కానీ దీనికి సంబంధించి ఎవరు మా నోరు మెదపట్లేదు.
వాళ్ళు సమాధానం చెప్పాలా? పొలిటికల్ లాండరింగ్ ఎలా జరిగింది, ఏంటి ఆ పొలిటికల్ లాండరింగ్? లేదు వీళ్ళు ఎవరి మీద అయితే ఆరోపణలు చేస్తున్నారో బీజేపీ పెద్దలు మోడీ, షా, వాళ్ళు సమాధానం చెప్పాలా? చెబుతారు. ఏది వీళ్ళు అడుగుతారు, వాళ్ళు చెబుతారు. ఎప్పుడంటే ఇప్పుడు ఎన్నికల ప్రచారం మరి ఇంకా ఇంకా బిగిన్ చేసినట్టు లేదు. ఏది ఇంకా కవితని బయటకు తీసుకురావడంలో వీళ్ళు తల మునకలవుతూ, అటు అభ్యర్థుల ఎంపికలో కుస్తీలు పడుతూ, ఇటు వలసలు వెళ్ళే వాళ్ళని కాపాడుకోవటానికి నానా పాట్లు పడుతున్న దీంట్లో రేపటి ఎన్నికల ప్రచారంలోకి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళందరూ ప్రజాక్షేత్రంలోకి వెళ్ళినప్పుడు వీటన్నిటికీ సమాధానం ప్రశ్నలు వేస్తారు. రేపొద్దున మళ్ళా బీజేపీ పెద్దలు వాళ్ళు కూడా వస్తున్నారు ఎన్నికల ప్రచారానికి. ఎవరు అసెంబ్లీ ఎన్నికల్లోనే ఐదారు సభల్లో మోడీ ప్రసంగించినప్పుడు చేసిన ప్రధాన విమర్శ ఏంటి? అవినీతి కుంభకోణాలు, కుటుంబ పాలన. మళ్ళా అవే ఆయన వినిపిస్తూ కవిత గురించి మాట్లాడే అవకాశం కూడా ఉంది. ఈ స్కామ్ గురించి బీజేపీ పెద్దలు ఏమంటారు, కేసీఆర్ కుటుంబం, కేసీఆర్ బీఆర్ఎస్ నాయకులు ఏ ప్రశ్నలని సంధిస్తారు, మనకి ఎలక్షన్ క్యాంపెయిన్లో కానీ తెలియదు అనమాట. ఇప్పుడు ఇవాళ నిన్న ఈడీ వేసిన దాంట్లో మేకా చరణ్ పాత్ర కొత్తగా వచ్చింది. ఇది ఇక్కడ మూడు నాలుగు రోజుల క్రితం సోదాలు కూడా జరిగాయి హైదరాబాద్లో వాళ్ళ ఇంట్లో. ఆమె మేనల్లుడు మేకా చరణ్, ఆయన మరి మనీ లాండరింగ్ ఏం జరిగింది, ఏ విధంగా డబ్బు అతని ద్వారా ఎవరికి వెళ్ళింది, డబ్బు లావాదేవీల్లో ఈ మేకా చరణ్ పాత్ర ఏంటి, కవిత మేనల్లుడి పాత్ర ఏంటి, ఇది కొత్త కోణం అన్నమాట.
వీటన్నిటికీ కూడా మనకి రాబోయేటటువంటి విచారణలో కానీ ఇంకా వేయబోయేటటువంటి అడిషనల్ ఛార్జ్ షీట్స్లో కానీ మనకి క్లారిటీ రాదనమాట. ఎక్కడెక్కడి నుంచి ఎలా డబ్బు ప్రవహించింది. ఇప్పుడు ఇదేంటి వంద కోట్లు ఈ స్కామ్లో, లిక్కర్ స్కామ్లో మారినటువంటి ఆ డబ్బు వంద కోట్లు అన్నమాట. ఆ వంద కోట్లని ఆప్ కేజ్రీవాల్ ఆయన ఏదో గోవా ఎన్నికల్లో ఖర్చు పెట్టాడని ఒక నలభై ఐదు కోట్లు నీకు అక్కడ అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ తరపున ఖర్చు పెట్టినట్టు. చూసావా గమ్మత్తు? ఇదంతా ఎక్కడ జరిగింది? ఏ పార్టీకి ఆ పార్టీ, ఈ ప్రాంతీయ పార్టీలు ఆ రాష్ట్రానికే పరిమితమై ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు.
అవును.
కేసీఆర్ బీఆర్ఎస్ కూడా తెలంగాణకే పరిమితమై ఈ వ్యాపారాలు ఇక్కడ వరకే చేసుకుని ఉంటే, ఆ అవినీతి కుంభకోణాలయ్యో మన దగ్గరే చేసుకుంటే గుట్టుగా ఉండేది. వీళ్ళు జాతీయ పార్టీ పెట్టడం ఒక తప్పు. ఆ జాతీయ పార్టీ స్థాయిలో వీళ్ళు ఇంకా ఢిల్లీలో చక్రం తిప్పుతూ ఏం జరుగుతోంది వీటిల్లో పడ్డారు. ఆయన అదే చేశాడు కేజ్రీవాల్, ఎవరు ఆప్. ఆయన ఆ ఢిల్లీ రాష్ట్రం ఒకటి చూసుకుంటే చాలు కదా. అతనేంటి ఆప్ అసలు ఇతను నేనే ప్రధాని అవుతానన్నట్టుగా, ప్రధానమంత్రి పదవి నేనవుతానంటే నేనవుతానని అటు West Bengal C M Mamata Banerjee, Delhi C M Kejriwal, Telangana C M K C R ప్రధాని పదవి దేవుడెరుగు, ఉన్న పదవులే పోయే పరిస్థితి వచ్చిన దీంట్లో కేజ్రీవాల్ కూడా జాతీయ పార్టీగా గోవాలో కంటెస్ట్ చేయటం, పంజాబ్లో కంటెస్ట్ చేయటం, గుజరాత్లో కంటెస్ట్ చేయటం చేయొచ్చు, చెయ్యొద్దని మనం అనం. కానీ ఏంటి, ఆ ఖర్చుల కోసం ఆ డబ్బుల కోసం ఇలా అవినీతి కుంభకోణాలకి ఇలా పాల్పడ్డారనేది ఇవాళ సాక్ష్యాధారాలతో సహా ఈడీ చూపిస్తుంది.
అవును.
వీటి నుంచి ఎలా బయటపడతారు ప్రజల్లో వీళ్ళు? మళ్ళా ఏమన్నా ముత్యాలు కడిగిన ముత్యాలుగా వీళ్ళు ఎలా మారతారో మనం చూడాలన్నమాట. ఇప్పుడు కవిత అరెస్టు ఇవాళ బీఆర్ఎస్ మెడకు చుట్టుకుంది. గొప్ప నాయకుడు కేసీఆర్ మౌంట్ ఎవరెస్ట్ స్థాయిలో ఉండాల్సిన నాడు ఒక్కసారిగా మరుగుజ్జు అయిపోయాడు.
అవును.
మోడీని మరుగుజ్జు అన్నారు ఆయన, తనే మరుగుజ్జు అవుతాడని మనం ఊహించామా? ఇదే ఏంటి బ్యూటీ ఆఫ్ పాలిటిక్స్ అంటే. ఏది బళ్ళు ఓడలవుతాయి, ఓడలు బళ్ళు అవుతాయి. నీవు ఎంత ఇప్పుడు ఐదారు నెలల క్రితం ఏం జరిగింది, ఎలా ఉంది బీఆర్ఎస్? బీఆర్ఎస్ వైపు అసలు నువ్వు చూడగలవా? కేసీఆర్ వైపు అసలు నువ్వు చూడగలవా? సూర్యుడిలాగా భగ భగ మండే కేసీఆర్ ఇవాళ అస్తమించే పరిస్థితి ఎందుకు వచ్చింది? అంటే బ్యూటీ ఆఫ్ పాలిటిక్స్ అంటావా, బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ అంటావా, డర్టీ ఆఫ్ కరప్షన్ అంటావా?
ఎలా చూస్తావు దీన్ని? అవినీతి మురికి మరి ఒక గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తులను ఎలా దిగజారుస్తుంది అనేది మనకి ఇక్కడే కనపడుతోంది. పొలిటికల్ లాండరింగ్ మనం అది ఒకటి మిస్ అవుతున్నాం. ఏది పొలిటికల్ లాండరింగ్ అంటే quid and pro quid pro quo, electoral bonds, అది పొలిటికల్ లాండరింగ్.
ఉమ్.
మీరు ప్రభుత్వంలో ఉంటూ మీరు ఇచ్చినటువంటి మేళ్లకు ప్రతిఫలంగా మీ పార్టీలో బాండ్స్ కొన్నారే, అది పొలిటికల్ లాండరింగ్. kavitha ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ని పొలిటికల్ లాండరింగ్ అంటున్నారు, అది కాదు. ఇప్పుడు బీఆర్ఎస్ ఎంత ఎలక్టరల్ బాండ్స్ కొన్నారు? పద్దెనిమిది వందల కోట్లు. ఇప్పుడు బీజేపీ సరే, అది నీకు తెలుసు, ఏది మొత్తం ఎనిమిది వేల కోట్లు ఏమో ఈ బాండ్స్ రూపంలో వస్తే అన్ని పార్టీలకి కలిపి ఇదో పెద్ద స్కామ్ అన్నారు ఈ ఎలక్టరల్ బాండ్స్. దాంట్లో నీకు ఐదారు వేల కోట్లు ఎవరి? బీజేపీయే.
అవును.
బీజేపీ తర్వాత అత్యధికంగా నీకు ఎలక్టోరల్ బాండ్స్ ఇక్కడే కనపడుతున్నాయి. ఎక్కడ? Care of Telangana, care of B R S. ఎన్ని కోట్లు? పద్దెనిమిది వందల కోట్లు. మేఘా ఇంజనీరింగ్ ఆయన వర్క్స్ కృష్ణారెడ్డి, ఆయన ఏంటి ఆ కాళేశ్వరం కట్టిన ఆయన, కాళేశ్వరం కట్టిన ఆయన ఈయన మేఘ ఎన్ని బాండ్స్ కొన్నాడు? నూట ఎనభై కోట్ల బాండ్స్ కొన్నాడు, పొలిటికల్ లాండరింగ్గా. అట్లాగే ఓఆర్ఆర్ ఏదో మెయింటెనెన్స్ అంట, అదో కాంట్రాక్ట్ ఎవరికో ఇచ్చారు. అతను ఒక ముప్పై ఐదు కోట్లకో ఏమో కన్ కొన్నాడు. ఏదో గార్మెంట్స్ కేరళ, అతను కూడా ఒక పాతి కోట్లకో ఏమో కొన్నాడు. వీటిని పొలిటికల్ లాండరింగ్గా చూడాలి తప్ప లిక్కర్ స్కామ్లో పీకల్లోతు దిగబడిపోయి మీ కుటుంబం అంతా అల్లరి పాలైపోయి వాళ్ళ జైలు పాలైన పరిస్థితుల్లో ఈడీని బ్లేమ్ చేయడం, ఇది బీజేపీ మీదకి నెట్టి సానుభూతి పొందాలనుకోవడం, ఇది సింపతి లాండరింగా, సెంటిమెంట్ లాండరింగా?
అదే.
ఇంకా సింపతి ఇక సెంటిమెంటు నీకు అవినీతిలో పనిచేయవు.
ఉమ్.
నీకు సింపతి సెంటిమెంట్ ఎప్పుడు పనిచేస్తాయి? ఆల్రెడీ మీరు వాడేసుకున్నారు పదేళ్ళు మీ నాన్న ముఖ్యమంత్రిగా సెంటిమెంట్తోనే కదా, సానుభూతితోనే కదా బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిందంటే తెలంగాణ సెంటిమెంట్తో.
ఉమ్.
ఇప్పుడు ఈ అవినీతి, జైలు సెంటిమెంట్ పనిచేస్తుందా రేపటి ఎన్నికల్లో?
అవును.
పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో బీఆర్ఎస్ నాయకులు ముఖ్యమంత్రి మాజీ కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ ఏ ప్రశ్నలు వేస్తారో చూద్దాం. దానికి బీజేపీ పెద్దలు మోడీ, షా ఇక్కడికి వచ్చి ఎన్నికల ప్రచారంలో ఏ సమాధానం చెప్తారో చూద్దాం.
Yeah sir, thank you so much sir.